ఈరోజు మన మంచిర్యాల బైపాస్ రోడ్లో ఉన్న సరస్వతి మాతా దేవాలయంలో మన మహిళలు మహారాణుల ఓడిబియ్యం. శ్రీ ఓంకారేశ్వర శివ పంచాయతన సహిత అభయ ఆంజనేయ సరస్వతి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, రాళ్లపేట, గౌతమ్ నగర్, మంచిర్యాల. ప్రథమ గోపురం దర్శనం చేసుకోండి. ఇప్పుడు మన ప్రయాణం లోపలికి. లోపలికి రాగానే కుడి సైడు నవగ్రహాల దర్శనం, మధ్యలో గోపురము, ఎడమ లెఫ్ట్ సైడ్ ఆంజనేయ స్వామి దర్శనం.